ఆరో దినమున మనిషిని సృష్టించాడంట. సృష్టించి ఏమంటున్నాడు? ఆయన చూడగా అది చాలా మంచిదిగా కనపడెను. అవునా? అంటే దేవుడు మళ్ళీ ఎలా సృష్టించాడు? మంచిగా కాదు, చాలా మంచిగా. ఎవరు? మనుషులు ఇచ్చే సాక్ష్యం కాదు. దేవుడు చూడగంట ఆయన దృష్టికి మనం చాలా మంచిగా కనపడేటట్లుగా దేవుడు మనల్ని సృష్టించాడంట. అవునా కదా? అవునా? గుర్తుపెట్టుకో, కన్న తల్లి కన్నా, జన్మకి కారణమైన తండ్రి కన్నా ముందు మనల్ని చూసేది ఎవరు? దేవుడేగా. అవునా? పిండముగా రూపుదిద్దుకోకముందే నీ రూపమేంటో, అవునా, దేవుని యొక్క తలంపుల్లో ఒక రూపాన్ని చేసిన తర్వాతే తల్లి గర్భంలో పిండంగా పెడతాడు. అవునా కదా? అవునా? అందుకని నీకు శ్రమ వచ్చింది, సమస్య వచ్చింది, ఎవరిని అడగాలి? కన్నావుగా, ఎవడి కోసం ఇస్తావు? ఏంటి ఇచ్చేది? నీకు జన్మనీయటం ఎక్కువ. తల్లిదండ్రుల మీద ఆధారపడి నువ్వు బతికేదేంటి? ఆడైనా మగైనా ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి. దేవుడు జన్మనిచ్చాడు దేనికి? కష్టపడి సంపాదించుకో. కష్టపడటం ఎట్లని వాళ్ళు నేర్పించారు, చదువు నీకు చెప్పించారు. అవునా? ఏమిచ్చారు? మేము ఉన్నోళ్ళమైతే, మేము ఉన్నోళ్ళమైతే ఏం నీకుండేది? ఏసు నీకున్నాడు, కోటీశ్వరుడు. అర్థమైందా? మా ఎన్ని ఎన్ని బిలియన్ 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 కోట్లకు అధిపతి. అవునా కదా? అవునా? అందుకని జీవం కలిగిన దేవుడి సన్నిధిలో నీకు కష్టం వచ్చింది, మీ ఉద్యోగాల విషయంలోనే కానివ్వండి, మీ వ్యాపార విషయంలోనే కానివ్వండి, మనం ఏదైనా సరే ఏ విషయంలోనే కానివ్వండి, ఒక బాధ మనల్ని కృంగదీస్తుంది, ఒక అస్వస్థతే కానివ్వండి మన కృంగదీస్తుంది. ఏమడగాలి దేవుణ్ణి? నా తల్లి నా తండ్రి కన్నా నువ్వు ముందు. ఈ తల్లి తండ్రి కన్నా దేవుడు, ఈ మిగిలిన వాళ్ళు భార్య భర్తలు పిల్లలు అందరూ తర్వాత. అవునా? తల్లి తండ్రి ఫస్ట్, వాళ్ళకన్నా చూసిన వాడెవరు ముందు? దేవుడు. అవునా? అందుకే దేవుడి దగ్గర మనం ఏం చెప్పాలి? వాళ్ళు వీళ్ళు ఎందుకయ్యా, నేను తల్లి గర్భంలో రూపింపబడకముందే నన్ను నువ్వు చూసావు, నా అవసరం ఇది, నేను ఇలా ఉన్నా, నా మనసు ఇలా ఉంది, అర్థమైందా? నాలో ఈర్ష్య ఉంది, నాలో ఈ బలహీనత పోటల్లా, అర్థమైందా? ఏదైనా మనకి ఏది అవసరమైనా సృష్టికర్త అయిన దేవుడిని అడుగుడి, మీకు ఇవ్వబడును. అవునా? ఎందుకు ఇవ్వబడుతున్నా అంటున్నాడు దేవుడు? మా నిర్మాణం చేసింది నేనే కనుక నేను చూడగా మీరు నాకు చాలా మంచిగా కనపడాలి. అందుకని మన జీవితం దేవుని యొక్క కృపచేత కొనబడింది కనుక, ఆయన రక్తాన్ని విమోచించి దేవుడు మనల్ని కొన్నాడు కనుక, how is life అని నేను ఎవరైనా అడిగితే ఏం చెప్పాలి? వెరీ గుడ్ అని చెప్పాలి.